Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం నందు జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి, ఉదయగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కొట్టె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమన్యాయం, మహిళా సాధికారత, అంటరానితనం నిర్మూలన, గొప్ప సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల కోసం తమ జీవితాన్ని అంకితం చేసిన, మహిళల విద్య కోసం తమ జీవితాలను అంకితం చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడని, ఆయనను నెలకొల్పిన ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆచరించాలని, తద్వారా సమాజంలో సమాజ స్థాపన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నిమ్మలపల్లి రామచైతన్య, తోట మురళి, జమ్మలపాలెం పంచాయతీ అధ్యక్షులు మధు, జలదంకి మండల కార్యదర్శి మాలకొండయ్య, బీజేపీ మండల అధ్యక్షులు కిషోర్ రెడ్డి, బీజేపీ యువమోర్చా మండల అధ్యక్షులు రాకేష్ రెడ్డి, టీడీపీ నాయకులు హరి, వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే 98వ జయంతి సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని జనసేన పార్టీ అలాగే కూటమి బీజేపీ తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఈరోజు ఆ మహానుభావుని చిత్రపటానికి నివాళులర్పించడం జరుగుతుంది. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం మహనీయుల్ని మరవద్దు, వారిని గుర్తు చేసుకుని వారి బాటలో నడవాలని చెప్పనని మనకి తెలియజేసిన దానిలో భాగంగా ఈరోజు ఆ మహనీయుడు జ్యోతిరావు పూలే అట్టడుగున ఉన్న ప్రతి ఒక్కరు కూడా విద్యను అభ్యసించాలి, మహిళలు విద్యాభ్యాసం చేయాలని చెప్పనని, కుల నిర్మూలనకు అలాగే ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పనని ఎక్కడ పూణే మహారాష్ట్రలో జన్మించినటువంటి జ్యోతిరావు పూలే గారు ఈరోజు దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి కుల నిర్మూలనని, ఉన్నత విద్యలు ప్రతి ఒక్కరూ చదివే విధంగా ఆ రోజు అతను తీసుకొచ్చిన సిద్ధాంతాలని మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఆ మహనీయుల బాటలో నడుస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నాం. జై జనసేన. ఒక మాట చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు రాకేష్ పంటేరు, భారతీయ జనతా పార్టీ మండల ప్రధాన కార్యదర్శి. 1827 ఏప్రిల్ 11వ తేదీన పూలే గారు పూణేలో పుట్టడం అన్న ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇది ఆయన 198వ జయంతి. ఒక వ్యక్తిని మనం ఇంతకాలం గుర్తుపెట్టుకున్నామంటే ఆయన చేసిన సేవలు ఆ రోజు ఎంతో చాలా విలువైనవి. ఆ రోజు వితంతు మహిళలను కానీ శూద్రులను కానీ అంటరాని వారుగా చూస్తున్న సమాజంలో వారి కోసం వారి భార్యాభర్తలు ఇద్దరు ఎంతో వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి మహాత్మాన్ని బిరుదును తెచ్చుకొని ఈ రోజుకి మనం వాళ్ళని స్మరించుకునే విధంగా అన్ని పార్టీలు కానీ గవర్నమెంట్ అఫీషియల్గా చేస్తుందంటే వారి సేవలు చాలా విలువైనవి. వాటందరూ ప్రజలందరూ తెలుసుకొని వారు ఆ రోజుల్లోనే వితంతు మహిళలకి పునర్వివాహాలు చేయడం కానీ, లేకపోతే విద్యాలయాలు అన్న చెప్పినట్టు విద్యాలయాలు నిర్మించి రాత్రిపూట ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితులు, ఆ రోజు పరిస్థితుల్లో రాత్రిపూట విద్యాలయాలు చెప్పి అందరికీ చదువే ఈ దేశానికి అభివృద్ధికి కారణమని నమ్మిన గొప్ప మహనీయుడు జ్యోతిరావు పూలే. అలాంటి వ్యక్తిని స్మరించుకోవడం, ఈరోజు ఆయన చిత్రపటానికి నివాళులర్పించడం చాలా సంతోషంగా ఉంది. అవకాశాన్ని కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా భారతీయ జనతా పార్టీ కూడా ఆయన ఒక మాట అంటారు ఎప్పుడు, ఈ అస్పృశ్యతతోటి ఈ అంటరానితనంతో మనం జాతీయవాదాన్ని నిర్మించలేము, ఒక జాతిని ఒక అభివృద్ధి పదం వైపు తీసుకెళ్ళలేమని చెప్తారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కూడా జాతీయవాదం, నేషనలిజం. కాబట్టి మా పార్టీ తరఫున ఎప్పుడూ మేము కుల నిర్మూలనకి, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడతామని. జై నరేంద్ర మోడీ, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు.